Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేట పెద్దమహాలక్ష్మి టెంపుల్ ఆపోజిట్ రోడ్ లోనే ఉంటుందండి మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ అనేది. సో వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా చాలా రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాం అన్నమాట. ఈ రోజు ఇక్కడ నుంచి ఏంటంటే మనకు ఒక డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. మీకు ఫుల్ సారీస్ ఉంటాయి, కట్ సారీస్ ఉంటాయి, ప్లెయిన్ సారీస్ ఉంటాయి, లెనిన్ ఉంటుంది, కాటన్ ఉంటుంది, మ్యాష్మిలన్ ఉంటుంది, జిమ్మిచ్చి ఉంటుంది. ఇట్లా మనకి ఏంటంటే బండిల్స్ బండిల్స్ స్టాక్స్ అయితే రెడీగా ఉంటారండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. కానీ వీడియో ఎప్పుడో పోస్ట్ చేస్తే వచ్చి తీసుకుంటే అంటే కలెక్షన్ అయితే ఉండదండి. సో ఎప్పటికప్పుడు కలెక్షన్స్ అనేది అయితే మీకు సోల్డ్ అవుట్ అయిపోతూనే ఉంటది అనమాట. ఇట్లా మీరు డైరెక్ట్ విజిట్ చేసి కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. లేదు అంటే మీరు ఏ వీడియోస్ అయితే చూసారో అదే వీడియోలో మీకు కావాల్సిన కలెక్షన్ అంతా కూడా మీరు వాట్సాప్ లోని వాళ్ళకి పిక్స్ అనేది అయితే షేర్ చేశారనుకో, వెంటనే వాళ్ళు చెక్ చేసి మీకు ఏంటంటే కొరియర్ అయితే చేసేస్తారు. బట్ డిస్పాచ్ అనేది హోల్డ్ లో పెట్టే ఆప్షన్ అయితే ఉండదండి. ఓన్లీ మనకి ఏంటంటే మీరు కన్ఫర్మేషన్ అయితే మీరు అడ్రస్ పంపించి మనీ వేశారనుకో వెంటనే మీకు కొరియర్ కూడా చేస్తారు. లేదంటే ఇట్లా మీరు డైరెక్ట్ వచ్చి కూడా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. సో డైరెక్ట్ వచ్చేస్తే ఉన్న కలెక్షన్స్ లో మీకు ఏమైనా నచ్చితే కలెక్షన్స్ అన్ని కూడా అయితే తీసేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటివన్నీ కావాలి కొనుక్కోవాలి అంటే మన అను ట్రెండ్స్ అండ్ ఛానల్ కూడా అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ మీరు ఆల్ ఆప్షన్ కి ట్యాప్ చేసుకుంటే వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. రాగానే చూసి నచ్చినవన్నీ కూడా అయితే కొనుక్కోవచ్చు. సో ఈ రోజు కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోతాం, స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేస్తాం. సో చూడండి, ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేట పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్ లోను మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ కి వచ్చాము. అసలు స్టార్టింగ్ చూడండి ఎంత నిండు కలర్ అయితే ఉందో. సో ట్రెండింగ్ అన్నమాట. ఇప్పుడైతే మనకి ఇది orange and pink colour combination, present trending colour అండి. అసలు భలే ఉంది స్టార్టింగ్ టు ఎండింగ్. ఈ రోజు కలెక్షన్ అంతా డోలానే. జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. క్లియర్ గా వినండి. సింగిల్ కట్ వస్తుంది, బ్లౌజ్ ఉంటది. బ్లౌజ్ ఆ కట్ సారీ మొత్తం కలిపి ఆరు మీటర్లు వస్తుంది అనమాట. సిక్స్ మీటర్స్ అయితే వస్తుంది. సో చూడండి, అంటే మనకి డిజైన్స్ అయితే మారుతూ ఉంటాయి చక్కగా. ఈవెన్ మహేశ్వరి వచ్చినా కూడా మనకి ఇంకా ఇదే వీడియోలోని వన్ సిక్స్టీకి అయితే ఇచ్చేస్తున్నారండి. ఓవరాల్ గా అయితే చూడండి, ఎవరు ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే డిజైన్స్ అయితే మారిపోతూ ఉంటాయి అన్నమాట. సో మంచిగా చూసి రెగ్యులర్ గా చక్కగా కంటిన్యూగా మీరు అట్లా ఫాలో అవుతూ ఉంటే సరి కొత్త కొత్త డిజైన్స్ తోని మంచి మంచి తక్కువ బడ్జెట్ లో సో మంచి కట్ సారీస్ కావాలి అనుకుంటే తప్పకుండా మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ వీడియోస్ అయితే ఫాలో అవుతూ అయితే ఉండండి. చాలా బాగుంటాయి అన్నమాట కలెక్షన్ అనేది. డే వన్ నుంచి కూడా మంచి ప్యూర్ క్వాలిటీలో అయితే వస్తుందండి మనకి. అంటే వీడియోకి ఏదైతే ఫ్యాబ్రిక్ చెప్తామో అదే ఫ్యాబ్రిక్ లో అయితే ఇస్తారు సారీస్ అనేది. డోలాలోని సరికొత్త డిజైన్స్ అయితే ఇస్తున్నారు. కేవలం నూట అరవై రూపాయలు మాత్రమే పడుతున్నది కలెక్షన్ అయితే మీకు. ఇగో చూడండి డిజిటల్స్ లో కూడా
మంచి పాటలు, హెవీ
Okay, so Kanchi heavy borders ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేయొచ్చు అండి మీరు. ఇదిగో సేమ్ స్టైల్ డిఫరెంట్ కలర్స్ అన్నమాట. బట్ బార్డర్స్ అయితే చాలా హెవీగా వస్తుంది చూడండి. చక్కగా డబల్ బార్డర్, స్కర్ట్ బార్డర్ అండి. మనకి ఏంటంటే మోకాళ్ళ వరకు కూడా బార్డర్ అయితే హైలైట్ అవుతుంది. చక్కగా మనకి జెరీ లైన్స్ కూడా అయితే వస్తుంది. ఆల్ ఓవర్ మీరు చూస్తే స్ట్రైట్ గా జెరీ లైన్స్ కూడా అయితే ఉంది. చాలా different and trendy collection from Dola cut saris. And blouse Pakka blouse matching blouse, border ఏదైతే ఉందో అదే మనకి బ్లౌజ్ వస్తుంది. సో ప్రతిదీ మళ్ళీ ఓపెన్ చేసి చెక్ చేసి ఇవ్వడం అంటే జరగని పని అండి. వీళ్ళు ఏంటంటే హోల్సేల్ లా మనకి బండిల్స్ బండిల్స్ తెచ్చేస్తారనమాట. సో రీసేల్ చేసుకుంటాము అనుకునే వాళ్ళకి కట్ట కట్ట మీరు తీసుకోవచ్చు. ఎన్ని అయినా ఇస్తారు, సింగిల్స్ కూడా ఇస్తారు. ఇక గోమాత డిజైన్ లో ఎంత బాగుంది కదా, మనకి pleasant grey and maroon red combination border, చాలా నిండు కలర్. ఇక మనకి ఏంటంటే cross line design and two colour chart అయితే వస్తుంది. మంచి yellow with pink colour combination అండి. సో గ్రీన్ చాలా బాగుంది with checks style design and mango butti design. Wow, ఇది మనకి వైట్ కాదు, కొంచెం ఒక నిమిషం గ్రీన్ షేడ్ లా మిక్స్ అయింది కదా వైట్ కి.
మంచి కలర్ లో
వైట్ కి కొంచెం లైట్ గ్రీన్ షేడ్ లాగా అయితే mix silver.
silver grey.
Okay, so silver colour base లో అయితే వస్తుందండి కలర్ అనేది. మంచి మంచి ట్రెండీ కలర్స్ డిజైన్స్ లో అయితే ఉందండి. మంచి సిల్వర్ కలర్, వైట్ కలర్, చాలా డిఫరెంట్ కలర్ చార్ట్ లో అయితే వస్తున్నది. కలర్స్ డిజైన్స్ వైజ్ అయితే బ్రైట్ అండ్ లైట్ షేడ్ లో. అండ్ ఇట్లాగా మనకి త్రీ డి స్టైల్లో కూడా అయితే ఉంది. చాలా బాగుంది with double border. Border observe చేయండి, డిజైన్స్ బార్డర్స్ బాగుంది ఉందండి. కలంకారీ వైట్ సూపర్ అయితే ఉంది. చూడండి ఎంత బాగున్నాయో అసలు డిజైన్స్ అయితే చాలా బాగుందండి. ఒక కలంకారీలో ఏదైనా బ్లౌజ్ తో కలిపి ఆరు మీటర్లు అండి. ఇంకో కలంకారీ స్టైల్లో కూడా చూడండి అసలు ఎంత బాగుందో. సో మంచి మంచి డిజైన్స్ లో అయితే ఇస్తున్నారండి. అసలు చూడండి ఎంత హెవీగా అయితే ఉందో సారీ అనేది, సూపర్ కదా. ఆ గ్రీన్ కలర్ మీద డిజైన్ అది కూడా చాలా హెవీగా అయితే వచ్చింది. ఇదిగో సో ఓవరాల్ లుక్ చూడండి అసలు ఎంత బాగుంటుందో. కానీ ఏదైనా మీకు ఇచ్చే ప్రైస్ అయితే ఓన్లీ వన్ సిక్స్టీ రూపీస్ మాత్రమే పడుతుందండి. అసలు బ్యాక్గ్రౌండ్ ఇదంతా వీవింగ్ కదా మొత్తం, అదంతా వీవింగ్.
బనారస్ టైప్ లో
ఉమ్ అసలు భలే ఉందండి చీర. కానీ ఇంక రేట్ ఒకటే, మీకు రేట్ అయితే మారేది ఏం లేదు, ఇంక ఒకటే ప్రైస్ లో అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. అసలు ఎన్ని డిజైన్స్ ఉన్నాయి తెలుసా, మీరు వీడియో ఎక్కడ మిస్ చేయకుండా కంటిన్యూ చూసారనుకో సో ఆల్ ఓవర్ అంతా మీకు తెలుసు. మంచి red with double border bandhani design. ఇక మళ్ళీ స్కర్ట్ బార్డర్ స్టైల్లోనే అసలు. అయ్య బాబాయ్ ఈసారి ఇంకా ఒకదానిని మించి అంతకు మించి అనేటట్టుంది కలెక్షన్ అయితే. ఎప్పటికప్పుడు డిజైన్స్ అనేది మారుతూనే ఉన్నాయండి, బండిల్ టు బండిల్ మనకి.
ఇదిగో గ్రీన్ లో చూస్తున్నారా, బ్యాక్గ్రౌండ్ అంతా చక్కగా మనకి జెరీ లైన్స్ వస్తుంది. అండ్ బ్లౌజ్ ఎగ్జాక్ట్ బార్డర్ ఏదైతే ఉందో మంచిది అదే కలర్ లో మనకి బ్లౌజ్. ఇవే సారీస్ మనం ఫుల్ సారీస్ కొనాలంటే ట్రిపుల్ నైన్ అట్లా అయితే ఉంటాయండి హోల్సేల్ వైజ్ తీసుకుంటే. నార్మల్ గా మీకు సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ కి వచ్చే ఫుల్ సారీస్ వేరండి. ఇది మీకు ఈ బార్డర్ ఇదే ఫ్యాబ్రిక్ ఫస్ట్ క్వాలిటీ కావాలి అనుకుంటే డెఫినెట్ గా మీకు తక్కువలో తక్కువ హోల్సేల్ కి వెళ్ళినా తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు తక్కువలో అయితే ఎక్కడ రావు. కావాలంటే ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మీరు వచ్చి ఫ్యాబ్రిక్ కూడా అయితే చూసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. సెవెన్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ కి వచ్చే ప్రైస్ ఫ్యాబ్రిక్ వేరు, ఈ ఫ్యాబ్రిక్ వేరండి. ఇదిగో చూడండి, బట్ మనకి వీళ్ళు ఇచ్చే ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్ తెలుసా నిజంగా. అబ్బా అబ్బో మంచి లైట్ కి పికాక్ డిజైన్ అండి. సో దేనికది వావ్ అనాల్సిందే అనమాట ఈసారి కలెక్షన్. సో వావ్ డోలా కట్ సారీస్ అండి, సూపర్ ఉందే, భలే ఉంది ఆ రోజెస్ డిజైన్, అది చాలా బాగుంది. ఇదిగో చూడండి ఎంత బాగున్నాయో అసలు కలెక్షన్. ఇవాళ ఏంటో ప్రతిదీ కూడా అసలు భలే భలే ఉన్నాయి. ఒక్క పీస్ కూడా అంటే ఓకే అనేటట్టుగా కాదు, సూపర్ సూపర్ డబల్ ఓకే అనేటట్టుగా ఉంది కలెక్షన్. ఇదిగో సో ఎప్పుడు డిజైన్స్ మారుస్తూ చక్కగా మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తూ బడ్జెట్ ఫ్రెండ్లీ రేట్ లో ఇస్తున్నారండి అసలు. అదిగో క్రాస్ లైన్స్ డిజైన్ లో చూస్తున్నారా, దానికేమో మళ్ళీ నిండు గ్రీన్ కలర్ కాంబినేషన్ భలే ఉంది. ఓహో సో చూసుకోవచ్చు ఇట్లా అయితే వస్తుందండి. సో చాలా బాగున్నాయి అన్నమాట, డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే వస్తుంది కలెక్షన్. ఇది కూడా చూసిన లైట్ అండ్ షేడ్ వస్తుంది మళ్ళీ మీరు అబ్జర్వ్ చేసుకుంటే చక్కగా. అబ్బబ్బబ్బబ్బా. మాటలు లేవండి ఇంకా అలా వచ్చేసి ఎన్ని కావాలని తీసుకెళ్ళిపోండి, లేదంటే చక్కగా వీడియో కాల్ చేసి నచ్చినవన్నీ ఫటాఫట్ మని మీరైతే ఇంకా పిక్ చేసుకోవాల్సిందే. కలెక్షన్ అయితే ఆగదు. ఇదిగో రెడ్ కి మంచిగా ఎలిఫెంట్ బార్డర్ వస్తుంది మొత్తం కూడా మనకి మిడిల్ లో చూసుకుంటే మిడిల్స్ లోని ఇగో ఇట్లా లైన్స్ వస్తూ చక్కగా ఎలిఫెంట్ బార్డర్ ఇస్తూ మళ్ళీ ఈ బార్డర్ కూడా ఎలిఫెంట్ బార్డర్ భలే ఉంది తెలుసా అసలు. Can can వేసి స్కర్ట్ లంగావోణి వేసినా భలే ఉంటదండి. భలే భలే చీరలు బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్ లో సూపర్ అయితే ఉంది చూడండి. గోమాత స్టైల్ డిజైన్స్ లోని మంచి కలర్స్ అయితే తీసుకొచ్చారు. ఏదైనా మీకు వన్ సిక్స్టీ రూపీస్ అయితే పడుతుందండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందన్నమాట. కలర్లు డిజైన్లు చాలా బాగున్నాయి. అబ్బబ్బబ్బ. అదిగో నెక్స్ట్ బోర్డర్ లేకుండా చాలా మంది అడుగుతారు, అంటే సపరేట్ బార్డర్ కాకుండా ఇగో అలా కూడా ఉందండి, మంచి బ్రైట్ రెడ్ చాలా బాగుంది. ఇవి కూడా మనకి హెవీ ప్రైస్ ఉంటది, బట్ ఇవి కూడా మీకు నూట అరవై రూపాయలనే ఇస్తున్నారు. చక్కగా pair of birds design style అయితే హైలైట్ చేశారండి. ఓన్లీ వన్ సిక్స్టీ రూపీస్ ఈ రోజు కలెక్షన్ స్టార్టింగ్ టు ఎండింగ్ ఏది తీసుకున్నా నూట అరవై. మనం ఇందాక ఒక సారీ ఓపెన్ చేసాం Banaras style green colour, so అందులోనే ఇది వైన్ అండి, భలే ఉంది కలర్, చీర కూడా సూపర్ ఉంది.
మంచి క్రీమ్ కలర్ కి గ్రీన్ అయితే వస్తుంది అనమాట మీకు. సో ఇలా మనకి ఫ్లోరల్స్ లో కూడా చాలా బాగుందండి. ఇగో కలంకారీ స్టైల్లోని భలే ఉంది కదా, రస్టీ ఆరెంజ్ లో బాగా వస్తుందండి, బాగుంది షేడ్ కూడా. ఫుల్ హెవీ కలంకారీ డిజైన్ అన్నమాట. ఇదిగో అది చాలా బాగుంది. అదే అంటున్నా, ఉమ్ హెవీ హెవీ సారీస్ అండి. మనం చెప్పాలి ఇవి కట్ సారీస్ మేము కట్టుకున్నామని. చక్కగా కట్టేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. మంచి మంచి డిజైన్స్ లో ఇంత తక్కువ బడ్జెట్ లో హెవీ కాస్ట్ ఉండే సారీస్ కూడా ఇంత తక్కువ బడ్జెట్ లో కేవలం మన Venkatagiri sari Venkatagiri cut pieces వాళ్ళు అయితే ఇచ్చేస్తున్నారు. గుంటూరు కొత్తపేట పెద్ద Mahalakshmi ammavari temple opposite road లో అయితే వస్తుందండి. మన ఇంట్రడక్షన్ కూడా క్లియర్ గా అయితే చూపిస్తున్నాము. హ్యాపీగా అయితే మీరు డైరెక్ట్ విజిట్ చేసేయండి. లేదంటే మీకు వీడియో కాల్ అవైలబుల్ అంటే బల్క్ లో తీసుకుంటాను, మినిమం ఒక పది అట్లా తీసుకుంటాం అనుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ ఉందన్నమాట. లేదంటే ఇట్లా మనకి సారీస్ వన్ బై వన్ వేస్తున్నారు కదా, ఒక టిక్ మార్క్ చేయండి. మీకు ఏది కావాలో దాని మీద ఒక టిక్ మార్క్ చేసి పెట్టేశారనుకో, వాళ్ళు వాట్సాప్ లో చెక్ చేసి ఉంది అంటే మీకు మెసేజ్ రిప్లై ఇస్తారు. వెంటనే మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవాలన్నమాట. అడ్రస్ అమౌంట్ వేసి మీరు కన్ఫర్మ్ అంటే వాళ్ళు మీకు అయితే కొరియర్ చేసిస్తారు. ఈ డిజైన్స్ త్రీ ఫోర్ కలర్స్ వచ్చాయి ఇందులో మీకు. ఈ డిజైన్ లో చూడండి, ఎల్లో కలర్ లో గ్లిటరీ బాగా వచ్చింది. పికాక్ అనేది హైలైట్ చేశారు అక్కడ గ్లిటర్ స్టైల్లో. అండ్ గోమాత స్టైల్లో బాగుంది, గోమాత చెట్లు అది. ఇది చూడండి హెవీ బార్డర్ స్టైల్ అన్నమాట. ఇదిగో మంచి బ్లూ అండి, బ్లూ అండ్ డిజైన్ ఏంటంటే మనకి త్రీ డి స్టైల్లో వస్తుంది, ఎంబోజ్ అవుతుంది. ఫస్ట్ ఓపెన్ చేసిన ఆరెంజ్ పింక్ కలర్ కాంబినేషన్ లో ఇంకొకటి కూడా ఉంది. డిజైన్ అదో కాదో నాకు గుర్తులేదు కానీ బట్ కలర్ కాంబినేషన్ అయితే చూసుకోవచ్చు, ఆరెంజ్ విత్ పింక్. అండ్ ఇలా డిజైన్స్ అయితే మీరు వన్ బై వన్ అయితే చూడొచ్చండి. రేట్ అయితే ఇంకొకటే రేట్, మీకు రేట్ అయితే మారేది ఏమీ లేదు, ఇంకొకటే రేట్ అన్నమాట. స్టార్టింగ్ టు ఎండింగ్ మీరు చూసుకున్నట్లయితే అన్ని కూడా మీకు ఒకటే ప్రైస్ లో అయితే ఇచ్చేస్తున్నారు. ఏదైనా మీకు నూట అరవై రూపాయలు మాత్రమే పడుతుంది. వీడియో అనేది స్కిప్ అవుట్ చేయకుండా చూసి నచ్చినవి అయితే మీరు హ్యాపీగా అయితే పింక్ చేసుకోవచ్చు. కలెక్షన్ అయితే ఇలా మనకి ఏంటంటే మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్ కి మనకి కాంట్రాస్ట్ బార్డర్స్ అయితే వస్తున్నాయి. సో దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయి. కలెక్షన్ అనేది మిస్ అవుట్ అయితే అవ్వద్దండి. మీకు కొరియర్ అవైలబిలిటీ సర్వీస్ ఉంది, అట్లాగే మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది. సో మీకు కంఫర్ట్ ఫీల్ ఎలా ఉంటే అలా అయితే రావచ్చు. ఆరెంజ్ విత్ పింక్ అయితే మీకు త్రీ కలర్స్ అంటే త్రీ సారీస్ ఉంది orange with pink colour. Design అయితే నాకు గుర్తులేదు, మీరు చూసుకోవచ్చు. ఇగో గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ వస్తుంది. సో ఎల్లో విత్ మనకి లావెండర్ విత్ బాందిని డిజైన్ లో అయితే హైలైట్ చేస్తున్నారు అనమాట.
దేనికదే చాలా హైలైట్ గా మంచి మంచి నిండు కలర్స్ డిజైన్స్ లో చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వన్ మోర్ అండి with dark bottle green colour combination. So ఇలా మనకి ఏంటంటే కలర్స్ డిజైన్స్ అయితే చాలా అయితే ఇచ్చారు. And next lavender and violet shade, ఇంకో క్రీమ్ కి లైట్ గ్రీన్ కలర్ బార్డర్ అన్నమాట. చెప్పాను కదా, ఇంకో dark green. Okay, so green కి మనకి మంచి బ్రైట్ మెరూన్ కాంబినేషన్. ఇదిగో భలే ఉంది కదా. లైట్ కలర్ బేస్ లోని మనకి ఏంటంటే contrast colour combination three D effect design అయితే వస్తుందండి ఓవరాల్ గా. అండ్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి గోల్డ్ జరీ లైన్స్ వస్తుంది with contrast bright colour border కూడా అయితే ప్రెజెంట్ చేస్తున్నారు. అండ్ ఓవరాల్ గా అయితే మనకి చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్ అనేది. కలర్ వైజ్ కూడా మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ లో అయితే ఇస్తున్నారు. ఇంకో లైట్ వైలెట్ లావెండర్ కి స్కై బ్లూ, ఇంకో మంచి గ్రీన్ కలర్ అండి విత్ వైన్ తో అయితే వేర్ చేస్తున్నారు. దానికి కాంట్రాస్ట్ పెసర గ్రీన్ కలర్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ మనం లైట్ గోద్రేజ్ బ్లూ అంటాం కదా, సో దానికి వచ్చేసరికి navy blue colour combination. So ఇట్లా మీకు దేనికి అదే అయితే హైలైట్ అయితే ఉంటుందన్నమాట. కలర్స్ అనేది చాలా బ్రైట్ గా అయితే వస్తున్నాయి. సో ఏదైనా మనకి ఓవరాల్ గా ఇంకా ప్రైస్ వైజ్ అయితే ఒకటే ఉంటుంది. అండ్ ఇది కూడా చూస్తున్నారు కదా, సో సూపర్ కలర్ అయితే ఉందండి. సో మంచిగా ఏంటంటే మనకి స్టెప్ బోర్డర్ గ్యాప్ బోర్డర్ స్టైల్లో అయితే వస్తుంది. So simply super cut sari collection కావాలి అనుకుంటే తప్పకుండా మీరైతే గుంటూరు మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ అయితే వచ్చేసేయండి. వస్తే ఏంటంటే మీరు డైరెక్ట్ చూసి కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. లేదు అనుకునే వాళ్ళు వీడియో కాల్ అవైలబిలిటీ, అంటే అవుట్ ఆఫ్ స్టేషన్ ఉంది సో రాలేము అనుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉందన్నమాట. సో మీరు అలా కూడా అయితే పర్చేస్ చేసుకోండి. ఏదైనా ఓవరాల్ గా మీకు ఇచ్చే రేట్ అయితే ఇంకా ఒకటే ప్రైస్ కి అయితే ఇచ్చేస్తున్నారు. సో ఈ వీడియో అనేది ఎలా ఉంది, నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి మీకు ఇంకా ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది ఏంటంటే మీరు నాకు కామెంట్ సెక్షన్ లో తెలియజేస్తే నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్ తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందామండి. ఇలా ఏంటంటే ఇక్కడ ఉన్న కలెక్షన్స్ అన్ని కూడా చూసి కావాలి అనుకుంటే ఇట్లా డైరెక్ట్ వచ్చి కూడా అయితే పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్ తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.